సంధ్యాదేవి ప్రకృతిని పరిహసిస్తూ ఠీవిగా వచ్చి తన పైటను ముసుగుగా ప్రకృతిపైన కప్పివేసినది. చీకటి చిక్కబడినది. ఇవేమీ గమనించక ఆలోచనా స్రవంతిలో కొట్టుకుపోతూ చెక్కిట చేయి చేర్చి కూర్చున్నది సంధ్య. తను చేసిన పని అనుచితమైనదని ఆమె మనసు అంగీకరించటం లేదు. విద్యార్ధులు సలహా అడిగారు. తనకు తోచినది చెప్పింది. దానివలన ఇతరులకు బాధ కలిగితే తానెంతవరకు బాధ్యురాలు? అమ్మా! లైటు వెయ్ నాకు భయం గుమ్మంలో నిలబడి అరిచాడు రవి. అయ్యో నా తెలివి! తనకు తాను విసుక్కుంటూనే లేచి లైటు వేసింది. రవి పరుగెత్తుకు వచ్చి సంధ్యను వాటేసుకున్నాడు. అమ్మా! ఆకలి! రా నాన్నా అన్నం పెడతాను. వాడికి పీటవేసి కంచం పెట్టింది. రవి బుద్ధిమంతుడిలా కూర్చుని అన్నం కలుపుకోబోయి వెనక్కు లాక్కున్నాడు. ఛీ! చల్లగా వుంది. సంధ్య మనసు చివుక్కుమన్నది. తన ఆలోచనలో పడి అన్నం వండలేదు. అందుకే అంటారు కాబోలు కన్న కడుపా అని. వాడి చెయ్యి పట్టి ఆపుచేసింది. మా బాబువు కదూ! ఈ పూటకు తినమ్మా! రేపు వేడి వేడి అన్నం తిందువుగాని. వాడు సంధ్యవంకా అన్నంవంకా చూశాడు. అయితే నువ్వు వేడి అన్నం వండుకు తింటావా? లేదురా! నేనూ ఇదే తింటాను. గిన్నెలో అన్నం లేదుగా? నీ సంగతి కనిపెట్టాను చూడు అన్నట్టుగా చూచాడు. వయస్సుకు మించిన తెలివితేటలు అనుకుని నవ్వుకుంది. నాకీ పూట ఆకలి లేదురా! ఎందుకు లేదు? ఇద్దరమూ తిందాము. గిన్నెలోని పెరుగంతా అన్నంలో వేశాడు. వాడికి నాలుగు ముద్దలు పెట్టి తను రెండు ముద్దలు తిన్నది. అప్పటికే రవి జోగుతున్నాడు. అమ్మా రా పండుకుందాము. సంధ్య కంచము ప్రక్కకు నెట్టి వాడిని ఎత్తుకుని మంచంవైపు వెళ్ళింది. సంధ్య పడుకునేవరకు వాడు వదలలేదు. ఆమె మెడచుట్టూ చేతులు పెనవేసి కళ్ళు మూసుకున్నాడు. లక్క పిడతల్లా వున్న నోరును ముద్దు పెట్టుకుంది. మరో 5 నిమిషాలతో రవి నిద్రపోయాడు. వాడి చేతులు విడిపించుకుని లేచింది. పుస్తకం మధ్యన పెట్టిన ఉత్తరం మరోసారి చదివింది. సుధకు కూతురు పుట్టిందట. రవిని చూడాలని వుందట. పిచ్చిది. తన నీడనే అసహ్యించుకునే ప్రకాష్ ఇంటికి తనెలా వెళ్ళగలదు? గతం ముందు నిలిచింది. వెక్కిరించింది. వాటిని వెనక్కి నెట్టగానే స్కూలు వాతావరణం గుర్తుకొచ్చింది. ప్రపంచమంతా ఒక్కటే. గాఢంగా నిట్టూర్చింది. తలుపులు వేద్దామని వచ్చి తలెత్తి అక్కడే ఆగిపోయింది. గుమ్మంలో శ్రీరామ్ నిలబడి వున్నాడు. ఆశ్చర్యంగా అతని వంక చూచింది. అంత ఆశ్చర్యంగా చూస్తున్నారేమిటి? చీకటి అయ్యాక వచ్చాననా? లేదు, రండి. ఆశ్చర్యం కప్పిపుచ్చి ఆహ్వానించింది. రావద్దనుకున్నాను సంధ్యా! కానీ మీరు మధ్యాహ్నం జరిగిన విషయం మనసులో పెట్టుకుని బాధపడతారని ఊహించగానే రాకుండా వుండలేకపోయాను. తను చొరవగా కూర్చున్నాడు. రవి పడుకున్న మంచం చివర్న పెట్టవుంచిన స్టూల్ని తెచ్చుకుంది. అది ప్రక్కకు పెట్టి దానిపై దుమ్ము దులిపి కూర్చుంది. మీకొక్కరికన్నా నాపై సానుభూతి వున్నందుకు సంతోషం అన్నది నిర్లిప్తంగా. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.